గ్రేటర్ మేయర్ పీఠం అవిశ్వాసం రాజకీయ పార్టీలకు అగ్ని పరీక్షగా మారింది. ఆఖరి కొద్ది గంటల్లో వ్యూహాలు ప్రతివ్యూహాలతో నేతల బుర్రలు వేడెక్కిపోతున్నాయి.
గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాసం అధికార విపక్ష పార్టీల నేతలకు బీపీని పెంచేస్తోంది. మ్యాజిక్ ఫిగర్ కోసం ఊగిసలాటలు కొనసాగుతుండగా ఫిరాయింపు కార్పొరేటర్లకు వైసీపీ పంచ్ ఇచ్చింది. ఈ నెల 19న ఓటింగ్ జరగనుండగా ప్రత్యేక కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించాలని నిర్ణయించింది. ఫ్యాన్ సింబల్పై గెలిచిన 58 మందికి విప్ జారీ చేయడం ద్వారా ఉల్లంఘనకు పాల్పడితే అనర్హత వేటు తప్పదని హెచ్చరించింది. విప్ జారీ చేసే అధికారాన్ని మాజీ మంత్రి అమర్నాథ్కు, ఆయన ద్వారా మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్కు ఇచ్చింది. ఇప్పటికే పార్టీ ఫిరాయించిన 25 మంది అవిశ్వాసంకు అనుకూలంగా ఓటు వేసినా చెల్లకుండా జాగ్రత్త పడింది. విప్ నోటీసులు నేరుగా కుటుంబ సభ్యులకు అందజేయడం లేదా కార్పొరేటర్ ఇళ్లకు అతికించడం ద్వారా పకడ్బందీగా వ్యవహరించాలని చూస్తోంది. ఇప్పటికే కూటమితో జతకట్టిన వాళ్ల పదవులు కోల్పోయే విధంగా న్యాయస్థానం ద్వారా చర్యలకు రెడీ అనే సంకేతాలిచ్చింది. విప్ను ధిక్కరించే వారిపై అవసరం మేరకు లంచ్ మోషన్ పిటిషన్ వేయాలని భావిస్తోంది. కూటమి దగ్గర కోరం లేదనే బలమైన నమ్మకంతో వైసీపీ కనిపిస్తోంది. అవిశ్వాసం కోసం జరిగే కౌన్సిల్ ప్రత్యేక సమావేశం పారదర్శకంగా నిర్వహించాలని కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించింది.
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ నగర మేయర్ గారి మీద కూటమి పార్టీలు ఇచ్చినటువంటి అవిశ్వాసం తీర్మానానికి సంబంధించి రేపు 19వ తారీఖున ఆ ప్రత్యేక సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి రేపు 19వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నిక ప్రక్రియ పారదర్శకంగా జరగాలని.
అటు కూటమి పార్టీలు రెట్టించిన కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నాయి. మ్యాజిక్ ఫిగర్ 74 దాటేసి 2-3 ఓట్ల కుషన్ కూడా ఉందని ప్రచారం చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో మలేషియాలో మకాం వేసిన కార్పొరేటర్లను తిరిగి విశాఖకు రప్పించేందుకు సన్నాహాలు పూర్తయ్యాయి. ఎయిర్పోర్ట్ నుంచి 2 బస్సుల్లో భీమిలీలో ఉన్న శిబిరానికి తరలిస్తారు.
అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా ఎంపీ గారు, శాసనసభ్యుల యొక్క పనితీరు కావచ్చు, ఒక నమ్మకంతో కార్పొరేటర్స్ ఉన్నారు. అలాగే స్టేట్ గవర్నమెంట్తో ఏ స్టేట్ గవర్నమెంట్ ఉంటే ఆ స్టేట్ గవర్నమెంట్తో ట్రావెల్ చేయాలన్న ఒక ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది. సో ఇది అభివృద్ధికి దృష్టి పెట్టుకొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు స్వతహాగా వచ్చేటట్టు చేస్తున్నాం తప్ప ఎవరిని బలవంత పెట్టట్లేదు. సో ఇది అభివృద్ధికి, విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికే ఇదొక నాందిగా భావించవచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఎవరి బలాబలాల మాట ఎలా ఉన్నా నంబర్ గేమ్ చుట్టూ ఊగిసలాటైతే ఇప్పటికీ కొనసాగుతోంది. దీంతో మేయర్పై అవిశ్వాసం నెగ్గుతుందా ఓడుతుందా అనే ఉత్కంఠ రెట్టింపైంది.